Hi friends, welcome back to our channel. ఈరోజు అంటే చాలా రోజుల తర్వాత ఒక చిన్న కథ. అంటే మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు చదువుకున్న బుక్స్లలో నుండే ఒక చిన్న కథ అయితే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. చిన్న కథ ఏంటంటే, అంటే ఒక ఊరిలో ఒక చీమను ఒక గడ్డి పురుగు ఉండేదంట. చీమ గడ్డి పురుగు ఉంటే ఏమైందంటే, ఇప్పుడు చీమ గడ్డి పురుగు ఉండేటి ఉంటే ఏమైందంటే వేసవి వేసవి అంటే సమ్మర్ సమ్మర్లో ఏమైందంటే చీమకు కొంచెం ముందస్తు చాదస్తం ఎక్కువ అన్నట్టు. ఎందుకంటే చీమ ఏం ఏం మంచి ఆలోచనతో ఏం చేస్తుందంటే, ఇప్పుడు మనం ఎండాకాలంలో ఉన్నాం కదా, చలికాలం అయ్యేది ఉంటే ఎట్లాంటి ఆహారం దొరకదు వర్షాలకి. అందుకోసం అని ఏం చేద్దామని అంటే, ఇప్పుడే నేను కొంచెం ఆహారాన్ని పోగు చేసుకొని దాచిపెట్టుకుంటా, అప్పుడు చలికాలంలో మంచిగా యూజ్ అవుతుందని అనుకొని చీమ ఏం చేస్తుందంటే కొంత ఆహారాన్ని పోగు చేసుకొని ఉంచుకుంటుంది. అదే గడ్డి పురుగు ఏం చేస్తుంది అంటే, హే సమ్మర్ కదా అని మంచిగా ఆడుతూ పాడుతూ దుంకుతూ ఇట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఒక రోజుకు చీమకు డౌట్ వచ్చి, ఏంటి గడ్డి పురుగు ఆహారాన్ని కొంచెం కూడా వెనకాల వేసుకోవట్లేదు, చలికాలం అసలు ఎలా చేస్తుంది, ఏం చేస్తుంది, కొంచెం ఆలోచన కూడా లేదు దీనికి అని అనుకుంటుంది. అనుకొని ఒకరోజు అంటది, గడ్డి పురుగు గడ్డి పురుగు నువ్వేంటి ఆహార కొంచెం ఆహారాన్ని కూడా వెనుకేసుకోవడం లేదు, చలికాలం వస్తే ఏం చేస్తావు అని అంటే, చలికాలం రావడానికి ఇంకా ఆరు నెలలు ఉంది, ఇప్పుడే దాన్ని వెనకేసుకోవాలా, నాకు అంత అవసరం లేదు అని అని చెప్తుంది. చెప్పిన తర్వాత సరే అనుకొని చీమ సైలెంట్గా ఉంటుంది. ఇక సైలెంట్గా ఉన్న తర్వాత సమ్మర్ అయిపోతుంది కథ. వెంటనే ఇంకా చలికాలం వచ్చేస్తుంది. చలికాలం రాగానే చీమ ఏం చేస్తుంది, మంచిగా ఒక ఇల్లు కట్టుకొని అక్కడ ఎండ ఎండాకాలంలో దాచిపెట్టుకున్న ఆహారాన్ని మొత్తం ఆ చలికాలంలో తింటూ ఉంటుంది. కానీ గడ్డి పురుగు మాత్రం తనకి ఆహారం లేక అట్లనే వణుకుతూ చలికి ఆహారం దొరకక ఉండి ఉండి అలానే చనిపోయింది. ఏదైనా సరే ఫ్రెండ్స్, మనకు ముందస్తు జాగ్రత్త జాగ్రత్త అనేది ఉండాలి. మనకు ఇప్పుడు ఉంటేనే తర్వాత ఫ్యూచర్లోకి యూజ్ అవుతుంది. కాబట్టి ఉన్నప్పుడే దేన్నైనా కొంత పోగేసుకోవడం బెటర్. ఇదే ఈ కథలోని నీతి. Thank you.